హలో ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో ఇష్టమైన టూటీ ఫ్రూటీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా పచ్చి బొబ్బాసకాయలని తీసుకోవాలి. బొబ్బాసకాయలని బాగా క్లీన్ చేసుకుని దాన్ని పీల్ అంతా కూడా తీసేసుకోవాలి. పీల్ అంతా తీసేసుకున్న తర్వాత నీట్గా వీటిని సన్న సన్నగా కట్ చేసుకోవాలండి. చిన్న పీసెస్ కట్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా వీటిలో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేసుకుని పైన ఉన్నదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఒకలాగా ఈవెన్గా ఉండేలాగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. పిల్లలకి ఇవి చాలా ఇష్టంగా తింటారు కదా, చిన్నప్పుడు మాకు కూడా ఇవి చాలా ఇష్టంగా ఉండి ఐస్ క్రీమ్ మీద వేసేవారని చెప్పేసి వీటి కోసం ప్రత్యేకించి ఐస్ క్రీమ్ కొనుక్కునే వాళ్ళము. ఇంకా కావాలి మాకు అని అడిగే వాళ్ళము. ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్లో వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని అందులో వాటర్ వేసుకోండి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఈ పీసెస్ని అందులో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక five to ten minutes cook చేసుకుంటే సరిపోతుందండి. అంతగా ఎక్కువ అయితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి. పీస్ మరీ మెత్తగా అయిపోకూడదు, జస్ట్ కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇలాగా వీటిని బాగా ఉడికించుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీంట్లో ఉన్న వాటర్ని అంతా కూడా స్ట్రైన్ చేసుకుని పీసెస్ని పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది కాస్త బాయిల్ అయింది కదా. ఇప్పుడు వీటిల్లో ఉన్న వాటర్ అంతా కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక ఫ్యాన్ పెట్టుకుని స్టవ్ మీద దీంట్లోని షుగర్ వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి బొబ్బాసకాయని. దానికోసం నేను ఒక కప్పు షుగర్ని వేసుకున్నాను. కప్పు వాటర్ వేసుకుని కొంచెం షుగర్ని మెల్ట్ అయిపోనిచ్చి ఇలాగా స్ట్రెయిన్ చేసుకున్న పీసెస్ని షుగర్లోకి వేసుకోవాలి. దీంట్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ప్రత్యేకించి పాకం అంటూ ఏమీ రావక్కర్లేదు. జస్ట్ షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ పీసెస్ని వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా కుక్ చేసుకుంటే సరిపోతుంది. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. చూడండి, ఇవి కాస్త పాకం వచ్చింది కదా కొద్దిగా లైట్గాని, ఇలా సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనము బౌల్స్లోకి తీసుకోవాలి. తీసుకుని మనకి నచ్చిన ఫుడ్ కలర్స్ని యాడ్ చేసుకోవచ్చండి. మనం ఎన్ని కలర్స్ కావాలనుకుంటే అన్ని బౌల్స్లోకి ఇలాగా షుగర్తో పాటు సిరప్తో పాటు కూడా తీసుకోవాలి. ఇలా బౌల్లో కొంచెం తీసుకున్న తర్వాత దీంట్లో చూడండి, ఫుడ్ కలర్ని మిక్స్ చేస్తున్నాను కదా, నా దగ్గర ఆరెంజ్ కలర్ ఉంది, దాన్ని మిక్స్ చేసుకున్నాను. ఇంకొక బౌల్లోకి తీసుకుని ఇందులోకి నేను పసుపు వేసుకున్నానండి. అంటే ఎల్లోగా వస్తుందో లేదో చూద్దామని చెప్పేసి పసుపు వేసుకున్నాను. నా దగ్గర ఒకటే ఫుడ్ కలర్ ఉంది, దాన్ని యూస్ చేసుకున్నాను. ఇంకో దాంట్లోకి పసుపు వేసుకున్నాను. ఇలాగా వేసుకున్న తర్వాత వీటిని నైట్ అంతా కూడా ఉంచేయాలండి. ఇలాగా షుగర్ సిరప్లోనే నైట్ అంతా కూడా ఉంచేయాలి. మార్నింగ్ వీటిని స్ట్రెయిన్ చేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసుకుని పాకం అంతా కూడా తీసేసుకుని జస్ట్ కొద్దిగా ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. సింపుల్గా టూటీ ఫ్రూటీ ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. లైక్ చేయడం మర్చిపోకండి.